మనమందరము మాట్లాడుతూ ఉండేది ఏమంటే రెండు స్టాండ్స్ తీసుకున్నాము. ఒకరు వచ్చి సున్నితంగా వెళ్దామని ఇందాక ఒన్నూరప్ప అనుకొని విద్యార్థి ఉద్యమ నాయకుడు మాదిరి కమాన్ అందరినీ ఇది చేసేస్తామన్నారు. అంటే ఆయనలో ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన బాధ అది ఆయన వ్యక్తపరిచినారు. దాన్ని గౌరవిస్తూ ఈ సమస్యకు పరిష్కారం ఆ మార్గం కాదేమో అని నా లిమిటెడ్ ఎక్స్పీరియన్స్ తో నేను చెప్తున్నా. ఎందుకంటే ఇది ప్రజా పోరాటమే, కానీ ఈ ప్రజా పోరాటంలో గెలిస్తే ఈ జిల్లా అంతా గెలుస్తుంది. ఈ ప్రజా పోరాటంలో మనం ఓడిపోతే ఓడిపోయేది ఆర్డిటి. సో దయచేసి ఆ సంస్థకు ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ మనం తెప్పించుకోగలిగితే ఈ పోరాటం ద్వారా ఈ జిల్లాకే కాదు ఈ రాష్ట్రానికి అంతా ఊపిరి పోసిన వాళ్ళం అవుతాం. సో అందుకు సవినయంగా నా మనవి, మనం ఎక్కడ కూడా అగ్రెసివ్ గా వెళ్లకుండా, నేను వివిధ సమస్యల మీద ఎంత వోకల్ గా ఎంత స్ట్రాంగ్ గా మాట్లాడతానో మీ అందరికీ తెలుసు. నేను మాట్లాడిన ప్రతి వీడియో పబ్లిక్ డొమైన్ లో ఉంది. కానీ ఈ విషయంలో మాత్రము అనిల్ కుమార్ అనిల్ కుమార్ లాగా మాట్లాడుకోకుండా కొంచెము మెత్తగా మాట్లాడ మాట్లాడాల్సిన పరిస్థితి. రాజుగారు దానికి <laughs> ప్రత్యక్ష సాక్షులు. అంటే అనిల్ కుమార్ అనేవాడు ఎంత అగ్రెసివ్ గా ముందుకు వెళ్తాడు అనేది ఆయనకు తెలుసు. నా మనవి అదే, దయచేసి దీన్ని ఒక డిఫరెంట్ పాత్రలో తీసుకువెళ్తే విజయం తథ్యం, దాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే ఫెర్రర్ గారు భారతదేశానికి వచ్చినప్పుడు మొదట మొదట పనిచేసింది మహారాష్ట్రలోనే అయినా దైవ నిర్ణయం ఏముండిందంటే ఫెర్రర్ గారు అనంతపురంకి రావాలా అని ఉండింది. సో అప్పుడు అరవైలో కొంతమంది మూర్ఖులు, మహారాష్ట్రలోని మూర్ఖులు వద్దనుకున్నారు కాబట్టే మనకు దైవ నిర్ణయం వల్ల మన అదృష్టం ఫెర్రర్ గారు వచ్చి ఇక్కడ సేవలు అందించగలిగినారు. ఇప్పుడు ఈ జిల్లాలో కూడా కొంతమంది మూర్ఖులు ఉన్నారు. ఈ మహనీయుడు, ఈ మహనీయ సంస్థ వద్దనుకునే వాళ్ళు, అందుకే మూర్ఖులు అంటున్నా. సో మతాన్నో కులాన్నో రాజకీయాన్నో అడ్డుపెట్టి ఫాదర్ ఫెర్రర్ గారు కానీ ఆర్డిటి కానీ చేస్తున్న ఐదు దశాబ్దాల కృషిని, ఐదు దశాబ్దాల ఈ సేవా కార్యక్రమాల్ని మనం ఊహించుకోలేదు. ఇంకెవరైనా సరే వచ్చి కూడా చేసే పని చేసే ఆస్కారమే లేదు. సో అందుకోసం ఈ రోజు ఇది కేవలం ఆర్డిటి సమస్య కాదు అనేది నా ప్రగాఢ నమ్మకం. ఇది అనంతపురం జిల్లా వాసుల సమస్య కాబట్టి అనంతపురం జిల్లా ప్రజలు రోడ్డు ఎక్కాలా, ఈ నిరాహార దీక్షల్లో కూర్చోవాలా, వాళ్ళ పనులు కాసేపు పక్కన పెట్టి, లేదు మీరు చాలా బిజీ అంటే కనీసం శనివారం ఆదివారం అయినా, లేకపోతే రోజుకు ఒక గంట అయినా ఈ సమస్య మీద మీరున్న చోటే మీ ఇంట్లోనే ఒక గంట సేపు నిరాహార దీక్ష కూర్చోండి.